కాజల్ అగర్వాల్ లక్ష్మీ కళ్యాణం సినిమాతో తన కెరియర్ స్టార్ట్ చేసి టాప్ హీరోయిన్ లిస్టులో నిలిచింది. అయితే గత సం పన్నెండు సంవత్సరాల నుంచి టాప్ హీరోయిన్ లిస్టులో కొనసాగుతున్న కాజల్ అగర్వాల్ మంచి గుర్తింపు సంపాదించుకుందని చెప్పవచ్చు. ఇక త్వరలోనే ఇక కాజల్ అగర్వాల్ కొత్త సినిమా చేయబోతుందన్నట్టు వార్తలు వస్తున్నాయి. కాజల్ అగర్వాల్ రీసెంట్గానే పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం తన మదర్ రూట్ని ఎంజాయ్ చేస్తూ తన కొడుకుతో ఉన్న బెస్ట్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ప్రతి అప్డేట్ని షేర్ చేస్తూ వస్తుంది. నిన్న బిగ్ న్యూస్ వచ్చేస్తుంది, నేను ఎగ్జైట్గా ఉన్నాను అంటూ ఒక పోస్ట్ చేసింది. అయితే ఆమె చెప్పే గుడ్ న్యూస్ ఏంటి అనేది అందరూ అభిమానులు అంతా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం సమాచారం ప్రకారం అది ఏంటంటే శిల్పారెడ్డి స్టార్ట్ చేసిన ప్రోడక్ట్లో ఇక కాజల్ తన పేరెంట్స్గా ప్రమోట్ చేయబోతుంది అంటూ వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఈ బిజినెస్లో సమంత, దీప్తి సునైనా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కొత్తగా ఇక కూడా కాజల్ కూడా జాయిన్ అవుతుంది. తన అభిమానులు ఇంకా క్రేజీ కామెంట్ తెలియజేస్తున్నారు కాజల్ అగర్వాల్కి.